పదో పేజీ, పదో పాయింట్ చూడండి, ఆరో పేజీలో పదో పాయింట్. అంటే నిజాయితీకి సంబంధించి చాలా సంకేతాలు ఉంటాయి. కొన్ని జనరల్గా వచ్చిన నా మెదడుకు వచ్చిన ఆలోచనలో రాసిందనమాట. అంటే మనం చదివిన పుస్తకాలను బట్టి. చెప్పండి పదో పాయింట్, ఇతరులు పోగొట్టుకున్న ఏ వస్తువైనా సొమ్మైనా నీకు దొరికితే వారి విలాసములు వాకప్ చేసి వారికి చేర్చండి.
ఏ వస్తువైనా సొమ్మైనా మీకు దొరికితే వారి విలాసములు వాకబు చేసి వారికి చేర్చండి.
వారి వివరాలు దొరక్కపోతే ఆ సొమ్ముని దీనులను అన్నార్తులకు అందించండి.
వారి వివరాలు దొరక ఆ సొమ్మును దీనులకు అన్నార్తులకు అందించండి.
అంతేగాని నీది గాని అయాచి సొమ్ముని నీదని చెప్పుకొని దుర్గతి పాలు కావద్దు.
అంతేగాని నీది కాని అయాచిత సొమ్ము నీదని చెప్పుకుని దుర్గతి పాలు కావద్దు.
దీనికి ఈ మ్యాథమెటికల్ థియరీ దీనికి వర్తిస్తుంది క్లియర్గా. మ్యాథమెటికల్ థియరీలో ఏముంది చెప్పండి? Minus minus plus, plus minus minus.
Plus minus
ఇప్పుడు ఒకళ్ళు వెయ్యి రూపాయలు రెండు ఐదు వందల నోట్లు పోగొట్టుకున్నారు. నాకు బజార్లో కనపడింది, నేనే దొంగతనం చేయలే, నాకు కనపడింది. నేను వెంటనే వాకప్ చేశాను, ఎవరి అని. ఎవరు మాకు తెలియదు మాకు తెలియదు అన్నారు. ఇప్పుడు నేను హ్యాపీగా అనుభవించు రజా అని వెయ్యి రూపాయలతో పండగ చేసుకున్నాను అనుకో, ఎట్లా వస్తుంది అసలు మైనస్? ఇప్పుడు నేను పండగ చేసుకుంటే ప్లస్ ఆ వెయ్యి రూపాయలు నాకు. కానీ ఆ వెయ్యి రూపాయల యజమాని ఎవడు? ఒకడున్నాడుగా పోగొట్టుకున్నాడు. వాడికి నువ్వు వెతికావన్న విషయం వాడికి తెలియదు కదా. వాడు ఏమనుకుంటా అంటే నా సొమ్ము కాజేసినాడు తలబగలా అంటాడు. కానీ పోతే పోయినాయి బాగా ఎంజాయ్ చేయండి అంటాడా పోగొట్టుకున్నాడు? ఏడుస్తాడా ఏడవడా పోగొట్టుకున్నాడు?
ఏడుస్తారు.
మరి అప్పుడు ఆ ఏడుపు తాలూకు ఉసురు దానికి ట్రాన్స్ఫర్ అవుతుందా ఉండదా? ఆ ఉసురు నువ్వు ఎంజాయ్ చేస్తుంటే నీ కొట్టుదా కొట్టదా? నీకు ప్లస్సే అది, ఆ వెయ్యి రూపాయలు దొరకడము. కానీ ఆ పోగొట్టుకున్నాడు మైనస్, ప్లస్ మైనస్ కలిపితే ఏమవుతుంది?
మైనస్
మనకు మైనస్ అవుద్ది. అలా కానీ నేను మాత్రం తినకుండా ఇంకొకళ్ళ దీనుల కోసం ఇస్తే కనుక వాడు అక్కడ ఏడుస్తూనే ఉంటాడు, తెలియదు వాడి సొమ్ము సద్వినియోగం అయిందని. కానీ వాడు ఏడుస్తుంటాడు, కానీ వెళ్ళిన సొమ్ము ఎవరు లేక ఏడుస్తున్నోడికే వెళ్ళింది. అప్పుడు వీడు మైనస్సే వాడు మైనస్సే, మైనస్ మైనస్ ప్లస్ అయ్యి నీకు పుణ్యం వస్తుంది.
ప్లస్.